ప్రాంగణానికి రావడానికి కొంత సమయం పడుతుంది. దయచేసి మీరు చూపించే ఉత్సాహం నాయకుడు ప్రాంగణానికి వచ్చినప్పుడు చూపించాలా? పూతలపట్టులో మీరు అరిచే అరు
మరి అలాంటిది మీరు వేసే ఓటుకు అర్థము ఏకంగా ఐదు సంవత్సరాలు, ఏకంగా వచ్చే ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు, ఏకంగా ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్ వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఏకంగా మీ ఓటు ద్వారా వచ్చే ఐదు సంవత్సరాలు అధికారం ఇవ్వటము మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నాను. ధర్మాన్ని గెలిపించడానికి, ధర్మాన్ని గెలిపించడానికి, విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు తేవడానికి మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతున్నాను. అవినీతి జీవుల్ని
నన్ను దయచేసి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి రావడానికి.
ఉన్న మీ ఖాతాలకు సంబంధించిన స్టేట్మెంట్ కాపీ ఇది కూడా తెచ్చుకోండి, మీ దగ్గరే పెట్టుకోండి. ఆ స్టేట్మెంట్ ఒక్కసారి చూడండి. మీ బ్యాంక్ అకౌంట్లలో ప్రభుత్వం బటన్ నొక్కి ప్రభుత్వం బటన్ నొక్కి.
అందరు చప్పట్లు కొట్టాలమ్మ ఒకసారి గట్టిగా.